నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం గాంధీనగరం గ్రామానికి చెందిన శ్రీ పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత 20 సంవత్సరాలుగా కొబ్బరి మరియు ఆయిల్ పామ్లో అంతర పంటగా కోకోను సాగు చేస్తూ మేలైన దిగుబడులు పొందుతూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు కొబ్బరిలో అదేవిధంగా ఆయిల్ పామ్లో కోకో పంటను అంతర పంటగా ఏ విధంగా సాగు చేసుకోవాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
కోకో మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి?
కోకో మొక్కలు మాకు మండలేజ్ కంపెనీ వాళ్ళు ఇచ్చారండి. అవి కేరళ నుంచి తెప్పించిన అంట్లండి.
కొబ్బరిలో అంతర పంటగా కోకో వేసినప్పుడు ఎకరానికి ఎన్ని మొక్కలు పెట్టారండి?
ఎకరానికి 200 మొక్కలు పెడతామండి.
కోకో మొక్కలు నాటుకోవటానికి ముందుగా ఎటువంటి యాజమాన్య పద్ధతులు చేస్తారండి?
గోతులు తీస్తామండి. దాంట్లో కొద్దిగా పసులు వేసి నాటుతామండి.
అధిక దిగుబడులు తీసుకోవాలంటే కోకోలో పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి చెప్పండి.
ఫస్ట్ చిన్న మొక్కగా ఉన్నప్పుడు సూటి ఎరువులు వేయమంటారండి. యూరియా, సూపర్ పొటాషు సమభాగాలు చేసి మొక్క ఫస్ట్ సంవత్సరం కొద్దిగా, ప్రతి సంవత్సరం కొంచెం కొంచెం పెంచుకుంటే 3 సంవత్సరాలు దాటిన మొక్కకి 3 సార్లుగా 200 గ్రాముల చొప్పున ఇమ్మంటారండి.
కోకోలో మీరు ఎటువంటి నీటి యాజమాన్యం పాటిస్తున్నారండి?
కోకో మొక్కలకు కూడా డ్రిప్ ద్వారానే నీటి సౌకర్యం కల్పిస్తున్నామండి.
నీటి తడులు ఏ విధంగా ఇస్తూ ఉంటారు?
ఎక్కువ తడి ఇవ్వకూడదండి కోకో మొక్కలకి. కొంచెం ఆరనిచ్చి మళ్ళీ పెట్టడం, వేసవికాలంలో కొంచెం ఎక్కువ ఇవ్వటం చేస్తుంటామండి.
కోకో పంటలు ఆశించే పురుగు, తెగులు మరియు వాటి యాజమాన్యం గురించి ఒకసారి చెప్పండి.
చిన్న మొక్కలప్పుడు జల్లెడ పురుగు ఎక్కువగా ఉంటుందండి. అప్పుడు వేప నూనె, పురుగు మందు అలాంటివి స్ప్రే చేసుకోవాలి. చెట్లు బాగు చేసిన వెంటనే బ్లైటాక్స్ స్ప్రే చేయాలండి. అలాగే పిండి మాడుతున్నా పండుతున్నా కూడా బ్లైటాక్స్ స్ప్రే చేయాలి. అలాగే ఈ సంవత్సరం కేఫోనిక్ అని ఒక మందు మండలేజ్ వారు సిఫారసు చేశారు. అది బాగా పనిచేసింది అనుకుంటున్నాను. అలాగే మ్యాక్స్ 13-045 ఆకులు తడిసేలాగా స్ప్రే చేసామండి. అది కూడా బాగానే ఉందండి. కాండం మీద ఏదైనా వస్తే దాని మీకు చెక్కేసి బ్లైటాక్స్ పామని చెప్పారండి. అలాగే పిండి నెలకి అయితే ప్రొఫెనోఫాస్ స్ప్రే చేయమని చెప్పారండి. దాన్నే చేస్తున్నాను నేను. కాయకుళ్ళకి తెగులు మందులు స్ప్రే చేస్తాం.
కోకోలో సాధారణంగా పూత పిండి అనేది మనకి నాటిన ఎన్ని సంవత్సరాల నుంచి వస్తూ ఉంటుందండి?
మూడో సంవత్సరం నుంచి కాయ వస్తుంది కానండి, 5 years దాటిన తర్వాత మనకి ఈల్డింగ్కి వస్తుంది. పూర్తి స్థాయిలో రావాలంటే 7-8 సంవత్సరాలు పడుతుందండి మనం అనుకున్న దిగుబడి రావాలంటే.
కోకోలో ఒక ఎకరానికి గాను మనకి ఎంత దిగుబడి వస్తుందండి?
ఒక్కో ఎకరానికి 300 నుంచి 500 కేజీలు గింజలు వస్తాయండి.
కోకో కాయలు కోసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
కాయ పూర్తిగా రంగు వచ్చిన తర్వాతే కాయ కోస్తామండి మేము. దాన్ని తర్వాత 2-3 రోజులు నిల్వ ఉంచి అప్పుడు కొట్టడం చేస్తామండి. తర్వాత తీసింది ఫెర్మెంటేషన్కి ట్రేల్లో ఉంచుతామండి.
అది కూడా 5 రోజుల తర్వాత దాన్ని ఫెర్మెంటేషన్ అయ్యాకే గింజలు ఆరబెట్టడం జరుగుతుందండి. కాయలు కొట్టేటప్పుడు కర్రతోనే కొడతామండి. ఆ కాయ నుంచి తర్వాత గుజ్జు తీసి ట్రేలో వేసి దాన్ని ఫెర్మెంటేషన్ చేస్తామండి. కాయ పూర్తిగా యెల్లో రంగుకి వచ్చిన తర్వాత కాయల్ని కోయటం జరుగుతుందండి. దాన్ని ఒక చోట చేర్చి కాయలు కొట్టడం జరుగుతుందండి.
ఒక ఎకరా కోకో సాగు చేయడానికి మనకి ఎంత ఖర్చు అవుతుందండి?
ఎకరానికి 70,000 నుంచి 80,000 ఖర్చు అవుతుందండి.
మనకి ఆదాయం ఎంత ఉంటుందండి ఎకరాకి?
అది కూడా ప్రైస్ మీద ఆధారపడి ఉంటుందండి. లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం బాగుందండి ప్రైసు. గత సంవత్సరాల కన్నా ఆదాయం దాన్ని బట్టే ఉంటుందండి. మనకి ఉండే ప్రైస్ని బట్టి ఆదాయం కూడా ఉంటుంది.
సో ఇప్పుడు కోకో సాగు సాధారణంగా లాభదాయకంగానే ఉంటుందంటారా? మన ఖర్చులు పోను.
కొబ్బరిలో అంతర పంటగా కోకో బాగా లాభదాయకం అండి. కొబ్బరి కన్నా మనకి కోకో పంట మెయిన్ క్రాప్. ఇదివరకు కొబ్బరి మెయిన్ క్రాప్ అనుకునేవారు. ఇప్పుడు కోకోయే మెయిన్ క్రాప్గా ఉంటుందండి మనకి.
సో ఇప్పుడు కొబ్బరి, ఆయిల్ పామ్ ఉన్న రైతులు ఎవరైనా కానీ కోకో వేసుకుంటే దానివల్ల మనకి అదనంగా ఆదాయం రావడంతో పాటు కూడా మనకి పెట్టుబడి ఖర్చులు కూడా తగ్గుతాయంటారు.
అందుకని తప్పనిసరిగా తగ్గుతాయండి. మన దేశంలో ఇప్పుడు మొత్తం 30,000 టన్నులు మాత్రమే పండుతుందండి మొత్తం అన్న సదరన్ స్టేట్స్లో. మనకి 1,00,000 టన్నులు రిక్వైర్మెంట్ ఉంది. అందుకని ఎవరి అవకాశం ఉన్నా సరే కొబ్బరిలో, పామాయిల్లో కోకో వేసుకుంటే మంచి లాభాలు పొందవచ్చు.
కోకో పంట సాగు గురించి, అదేవిధంగా కోకో విత్తనాలను ఏ విధంగా ఫెర్మెంట్ చేసుకోవాలి, కోకో కాయల్ని కోసుకునే విధం గురించి, పురుగు తెగుళ్ళ గురించి, అదేవిధంగా కోకో పంట అంతర పంటగా వేసుకోవటం వల్ల కలిగే లాభాల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.